ఏపీలో ఎన్నికలు సమీపిస్తున్న వేళ ఒకరిపై ఒకరు బురద జల్లుకునే కార్యక్రమాలకు విశాఖ నగరం వేదిక అయింది. విశాఖ కంటైనర్లో దొరికిన 1000 బ్యాగ్స్ బ్యాగులో డ్రగ్స్ ఆనవాళ్లు గుర్తించారు. ఆ కంటైనర్లో దొరికిన డ్రగ్స్ ఎవరిది, దీని వెనుక ఎవరి హస్తం ఉందనే దానిపై సీబీఐ దర్యాప్తు చేస్తోంది. డ్రగ్స్ భారీ ఎత్తున దొరకడంతో రాజకీయ పార్టీలు పరస్పర ఆరోపణలు చేసుకుంటున్నాయి. ఎన్నికల వేళ రాజుకున్న డ్రగ్స్ వ్యవహారంపై మరింత సమాచారం మా విశాఖ ప్రతినిధి ప్రదీప్ అందిస్తారు.
ఎన్నికల దగ్గరికి వస్తున్న నేపథ్యంలో వైసీపీ పార్టీ, ఇటుపక్క టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి, ఇరు పార్టీల్లో రాజకీయ రగడ అనేది కూడా మొదలైంది అనుకోవచ్చు. రాజకీయ రగడ ఎక్కడి నుంచి మొదలైందంటే విశాఖపట్నం ప్రశాంతమైన నగరం. విశాఖపట్నం అంటే ఒక ప్రశాంతమైన నగరంగా పేరు పొందిన విశాఖపట్నంలో గంజాయికి అడ్డాగా మారిందా విశాఖపట్నం? డ్రగ్స్కి అడ్డాగా మారిందా విశాఖపట్నం? చెడు వ్యసనాలకి అడ్డాగా మారిందా విశాఖపట్నం అంటూ కూడా ప్రతిపక్ష పార్టీలు అయితే ఆరోపిస్తున్నాయి. ప్రతిపక్ష పార్టీలు అయితే అధికార పార్టీ వైసీపీ ప్రభుత్వానికైతే ప్రశ్నిస్తున్నాయి. ఈ 5 సంవత్సరాల్లో ఎటువంటి పరంగా కూడా విశాఖపట్నాన్ని అసలు పూర్తిగా గంజాయికి, డ్రగ్స్కి, రౌడీజంకి అడ్డాగా మార్చిందంటూ కూడా వైసీపీ ప్రభుత్వంపై అయితే ప్రతిపక్ష పార్టీలు అయితే ఆరోపిస్తున్నాయి. అయితే విశాఖకి రాజధాని తెస్తానంటూ వైసీపీ ప్రభుత్వం విశాఖకి రాజధాని తెస్తానంటూ విశాఖపట్నానికి ఒక డ్రగ్స్కి అడ్డాగా మార్చారు వైసీపీ ప్రభుత్వం అంటూ కూడా ప్రతిపక్ష పార్టీలు అయితే ఆరోపిస్తున్నాయి. మొత్తానికి కూడా రానున్న ఎన్నికల్లో ఇదే ఒక స్లోగన్గా కూడా ప్రతిపక్ష పార్టీలు అయితే వైసీపీ ప్రభుత్వానికి గద్ద తెంచడానికి ఇదే ఒక స్లోగన్తో కేవలం వైసీపీ ప్రభుత్వమే ఇట్లాంటి డ్రగ్స్కి విశాఖపట్నాన్ని చేరుకునేలాగా వైసీపీ ప్రభుత్వంలో ఉన్న కొంతమంది వ్యక్తుల వల్లే డ్రగ్స్కి చేరుకుందంటూ కూడా ప్రస్తుతం ఇప్పటికే టీడీపీ, జనసేన, బీజేపీ అయితే బురద జల్లే కార్యక్రమంలో అయితే ఉంది. మొత్తానికి ఏదున్నా సరే విశాఖపట్నంలో కంటైనర్ టర్మ్లో దొరికిన 1000 బ్యాగులు పైగా ఏదైతే డ్రగ్స్ ఉన్నాయో ఈ డ్రగ్స్ని అయితే సిబిఐ అధికారులు పట్టుకోవడం జరిగింది. ఇప్పటికే ఎంక్వైరీ కూడా కొనసాగుతుంది. ఎంక్వైరీ రాష్ట్రం మొత్తం కూడా, ఏపీ మొత్తం కూడా సిబిఐ అధికారులు అయితే విచారణ అయితే చేసే పరిస్థితి అయితే కనబడుతుంది. దేశంలో అతి ఎక్కువగా సెన్సేషన్గా న్యూస్ మారిన విశాఖపట్నంలో 1000 బ్యాగులు డ్రగ్స్ అయితే దొరకడంతో కూడా ఏపీ ఎన్నికల దగ్గరకు వస్తున్నప్పటికీ ఈ యొక్క డ్రగ్స్ దొరకడంతో కూడా వైసీపీ ప్రభుత్వానికి పూర్తిగా టీడీపీ కానీ, జనసేన కానీ, బీజేపీ కానీ బురద జల్లే కార్యక్రమంలో అయితే ఉన్నది. అయితే టీడీపీ, జనసేన, బీజేపీ ఒకవైపు, వైసీపీ మొత్తానికి వీళ్ళంటే వీళ్ళు, వీళ్ళంటే వీళ్ళంటూ కూడా మీరే తప్పు చేశారు, మీరే తప్పు చేశారంటూ కూడా రాజకీయంలో అయితే ఇది ఒక కొత్త ట్రెండ్గా మారింది అనుకోవచ్చు. డ్రగ్స్ అనేది కూడా పక్కాగా అధికార పార్టీ వ్యక్తుల వల్లే విశాఖకు వచ్చిందంటూ కూడా టీడీపీ, జనసేన, బీజేపీ చెప్తుంది. అలాగే వైసీపీ కూడా బీజేపీ పైన టీడీపీ పైన కూడా ఆరోపణలు అయితే చేస్తుంది. కొంతమంది బీజేపీలో ఉన్న వ్యక్తులు కానీ టీడీపీలో ఉన్న వ్యక్తుల వల్లే విశాఖకు వచ్చిందంటూ కూడా వైసీపీ ఆరోపిస్తుంది. ఏదన్నా సరే విశాఖపట్నంలో కొద్ది రోజుల నుంచి ఒక రాజకీయ రగడైతే మొదలైంది అనుకోవచ్చు. రానున్న ఎన్నికల్లో విశాఖపట్నంలో దొరికిన 1000 బ్యాగుల పైగా డ్రగ్స్ ఏదైతే ఈ 1000 బ్యాగుల పైగా దొరికిన డ్రగ్స్ సంబంధించిన ఎఫెక్ట్ ఎలాగ ఉండిపోతుంది? అధికార పార్టీ వైసీపీకి ఎఫెక్ట్ తగలబోతుందా, కానీ కూటమికి దెబ్బ తగలబోతుందా? ఏదైనా సరే రానున్న ఎన్నికల్లో ఏపీ ప్రజలు చాలా జాగ్రత్తగా ఆలోచించి ఓటే వేస్తారంటూ కూడా తెలుస్తుంది. ఇప్పటికే రాజకీయ పార్టీలు 175 సీట్లలో అభ్యర్థులను నించోబెట్టే విషయంలో అయితే బరిలో దింపడానికి అయితే ఎలక్షన్కి సిద్ధంగా ఉన్నట్టు కూడా వైసీపీ ప్రకటించినా సరే ఇక్కడ కూటమి అయితే ఇంకా అభ్యర్థుల్ని ప్రకటించే విషయంలో కాస్త వెనకంజలో ఉంది. అయితే ఎన్నికల దగ్గరకు వస్తున్న నేపథ్యంలో ఇట్లాంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో ఈ సమస్యలు అన్నింటిపైన అయితే ప్రతిపక్ష పార్టీలు అయితే అధికార పార్టీపై అయితే ఆరోపించే పరిస్థితి అయితే కనబడుతున్నట్టు తెలుస్తుంది. కెమెరామెన్ శివతో ప్రదీప్, విశాఖ నుంచి స్వతంత్ర.